కూడా సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని మనమంతా కూడా
జిల్లా అంటే మనం పద్మనాభం, భీమిలి, ఆనంద్ ఓ పది పదిహేను రోజులు మనం కంటిన్యూ చేస్తున్నాం. దాదాపు అదేవిధంగా ఈ ఏడాది మనకి రాష్ట్ర కమిటీ సమావేశం కూడా ఉన్నాయి. ఆ కార్యదర్శి గారు శ్రీబాబు గారు మనకి మార్గదర్శనం చేస్తారు.
సభ్యత్వ నమోదు కార్యక్రమం పూర్తి కాగానే దానికి ప్రతి మెంబర్కి కూడా ఇన్సూరెన్స్ మన దగ్గర ఉండాలని నిర్ణయించుకున్నారో. Association, A P small and news papers and medium association వీళ్ళందరికీ కూడా ఈరోజు విశాఖపట్నం జిల్లా కలెక్టర్ కార్యాలయ ప్రాంగణంలో ఉన్న ఏపీ ఎన్జిఓ హోంలో వర్కింగ్ జర్నలిస్టుల సభ్యత్వ నమోదు కార్యక్రమం లాంఛనంగా ప్రారంభమైంది. మరి ప్రతి ఏటా కూడా జనవరి నెలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని విశాఖపట్నం జిల్లా అర్బన్ యూనిట్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ వస్తున్నాం. మరి గత ఏడాది ఉమ్మడి విశాఖలో విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరు జిల్లాలకు సంబంధించి ఎనిమిది వందల మంది సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని పూర్తి చేసుకొని వాటిల్ని మా రాష్ట్ర కార్యవర్గానికి నివేదించడం జరిగింది. అలాగే ఈ ఏడాది కూడా ఎవరైతే మా యూనియన్ విధి విధానాలు నచ్చి వర్కింగ్ జర్నలిస్టులుగా ఉండి మా యూనియన్లో చేరుతారో వారందరికీ కూడా పదిహేను రోజుల పాటు సభ్యత్వ నమోదు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎవరికైతే ఆసక్తి ఉందో వారికి మాత్రమే మేము ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాల్ని మరి వాళ్ళకి సభ్యత్వానికి సంబంధించిన ఐడెంటిటీ కార్డులు ఇష్యూ చేస్తున్నాం. ఇదంతా కూడా పారదర్శకంగా ఉంటుంది. మా అర్బన్ యూనిట్ అధ్యక్షులు నారాయణ గారు, కార్యదర్శి శ్రీనివాసరావు గారు నేతృత్వంలో మరి ప్రత్యేకంగా వివరాలన్నీ పొందుపరుచుకొని వారి చిరునామా తీసుకొని, వారి ఈమెయిల్ ఐడి, అలాగే వారి ఫోన్ నెంబర్లు తీసుకొని, అలాగే వారి ప్రూఫ్ తీసుకొని ఈ కార్డు ఇష్యూ చేస్తున్నాం. మరి దీనివల్ల కలిగే లాభాలు అనేక ఉన్నాయి. ప్రత్యేకంగా ప్రభుత్వానికి సంబంధించిన నివేదికల్లో ఈ జాబితాను కూడా సమర్పించడం జరుగుతుంది. అలాగే మా రాష్ట్ర కార్యవర్గం దీన్ని లేబర్ డిపార్ట్మెంట్కి అందజేస్తుంది. ప్రత్యేకంగా వర్కింగ్ జర్నలిస్టులకు సంబంధించిన స్కీముల్లోకి మన సభ్యత్వం కలిగి ఉంటే మనం వారిని కోరడానికి అవకాశం కలిగి ఉంటుంది.
కాబట్టి పదిహేను రోజుల పాటు ఈ ఏడాది సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుంది. కాబట్టి federation, broadcast, small and medium news papers association విధి విధానాలు నచ్చి మా యూనియన్లో మరి ఉండాలనుకునే వారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కార్యక్రమంలో చేరాలని కోరుతున్నాం. అలాగే ఇందులో ప్రత్యేకంగా ఒత్తిడి ఏమీ ఉండదు, ఎవరికి నచ్చిన యూనియన్లో వారు ఉండొచ్చు. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వ గుర్తింపు పొందిన యూనియన్లు మా రెండు కూడా గతంలో కూడా గత ఏడాది కూడా మాకు ప్రభుత్వం గుర్తింపునిచ్చింది. మరి ఈసారి కూడా అదే గుర్తింపుని సాధిస్తామని మరి వర్కింగ్ జర్నలిస్టుల సంక్షేమ లక్ష్యంగా మరి మా యూనియన్ ఫెడరేషన్ పనిచేస్తుంది. కాబట్టి త్వరలోనే అర్హులైన జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు కానీ, అక్రిడేషన్లు కానీ ఇవన్నీ కూడా ప్రభుత్వ పాలసీ ప్రకారమే మా వంతు మేము ప్రయత్నం చేస్తాం. మేము ప్రత్యేకంగా ఇచ్చేది ఏముండదు. ప్రభుత్వం ఏ పాలసీ తీసుకుంటే ఆ పాలసీ ప్రకారం వారికి మేము అవగాహన కల్పించి వారికి ఆయా పథకాలు అందేలాగా మేము కోఆర్డినేటర్గా మేము వాళ్ళకి సమన్వయం చేస్తాం. కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుందని ఆశిస్తున్నాం. మొన్న చంద్రబాబు నాయుడు గారు పేదలందరికీ ఇల్లు స్కీమ్ అనౌన్స్ చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో నిరుపేదలకు మూడు సెంట్లు, అలాగే అర్బన్లోనే రెండు సెంట్లు ఇస్తామన్నారు. మరి అలాగే జర్నలిస్టులు కూడా గతంలో మూడు సెంట్లు ఇస్తామని కదా ప్రభుత్వం చెప్పింది, కానీ ఆచరణలోకి రాలేదు. ఈసారి అయినా సరే అర్హులైన వారందరికీ కూడా ఇల్లు లేదా ఇళ్ల స్థలాలు, అలాగే అర్హులైన వారందరికీ అక్రిడేషన్ సదుపాయం, ప్రత్యేకంగా మేము ప్రమాద బీమా పాలసీ పునరుద్ధరించాలని కోరుతున్నాం. దీనివల్ల వర్కింగ్ జర్నలిస్టులకి తక్కువ ఖర్చుతో ఎక్కువ బీమా పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తుందని కోరుకుంటున్నాం. అలాగే హెల్త్ ఇన్సూరెన్స్కి సంబంధించి పన్నెండు వందల ప్రీమియం కూడా జర్నలిస్టుల వాటాగా ఇప్పటికే చెల్లించడం జరిగింది. మరి పెన్షన్ సదుపాయం కల్పించాలనేది కూడా మా డిమాండ్గా ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వం ఇంతమందికి సంక్షేమ ఫలాలు అందించినప్పుడు జర్నలిస్టులకు భారం కాదు. కాబట్టి పెద్ద మనసుతో మా డిమాండ్లు కూడా పరిష్కరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ ఏడాది కూడా Andhra Pradesh working journalist federation, broadcast journalist association, small and medium papers association సంయుక్తంగా ఈ మెంబర్షిప్ డ్రైవ్ ఇరవై ఇరవై సంవత్సరానికి మనం చేపట్టాం. ప్రతి మెంబర్ కూడా ఫెడరేషన్లో ఉండే సౌలభ్యాలు, రాష్ట్ర ప్రభుత్వం అందించే సౌకర్యాలు కూడా మనం మెంబర్షిప్ పొందినప్పుడు మాత్రమే ఇవన్నీ కూడా మనకు లభిస్తాయి. ముఖ్యంగా ఇన్సూరెన్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, అక్రిడేషన్ కానివ్వండి, వీటికి సంబంధించి మనం సమిష్టిగా పోరాటాల ద్వారా సాధించుకుంటున్నాం, ఇంకా సాధించుకుంటాం కూడా. త్వరలో అక్రిడేషన్ కమిటీలు కూడా వేస్తున్నారు. మనకి బ్రాడ్కాస్ట్ అదేవిధంగా ఫెడరేషన్ కూడా ఇద్దరు మెంబర్స్ ఉంటారు. స్మాల్ అండ్ మీడియం పేపర్స్ కూడా మనం అడుగుతున్నాం. అది కూడా వస్తే ఐదుగురు సభ్యుల్లో మనం ముగ్గురు ఉంటాం. సో అర్హులైన ప్రతి జర్నలిస్ట్ కూడా మనం అక్రిడేషన్ ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం విశాఖపట్నం జిల్లాలోని దాదాపు ఎనిమిది తొమ్మిది మండలాల్లో ఈ ఈ ప్రక్రియ వచ్చే పదిహేను రోజుల్లో చేపడతాం. గత ఏడాది ఎనిమిది వందల పైగా ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో అయితే ఈ ఏడాది మనం అట్లీస్ట్ ఐదు ఒక ఐదు ఆరు వందలు విశాఖపట్నం జిల్లా మాత్రమే చేయాల్సి ఉంటుంది. ఇందులో మనకి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు కానివ్వండి, స్మాల్ పేపర్స్, ఇంకా బిగ్ అండ్ మీడియం పేపర్స్ వాళ్ళు కూడా సభ్యత్వం తీసుకొని ముఖ్యంగా ప్రతి ఒక్కడు స- సభ్యుడిగా చేరితే ఫెడరేషన్ ఫలాలు కూడా సభ్యుడిగా ఉంటాయి. మన త్వరలో రాష్ట్ర కార్యవర్గ సమావేశం విశాఖపట్నం కానీ లేదా కాకినాడలో జరుగుతాయి. ఆ రోజుకి మన ఫుల్ ఫ్లెడ్జ్డ్గా యూనిట్ తయారైతే మనకి రాష్ట్రంలోనే మంచి పేరు వస్తుంది. ముఖ్యంగా మన జాతీయ జర్నలిస్ట్ సంఘ కార్యదర్శి గంటల శ్రీనుబాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన సెక్రటరీ శ్రీనివాస్ గారు, మన జగన్మోహన్ గారు, మన ఈశ్వరరావు గారు, మదన్ గారు, మన శ్రీనివాస్ గారు, ఇక మిగతా సభ్యులంతా కూడా మన ఫెడరేషన్ బలోపేతానికి
అధ్యక్షులు ఇచ్చిన photo journalist union.
Photo journalist union association Ramakrishna గారు, రామకృష్ణ గారు ఎప్పుడు మాకు స్పెషల్ గెస్ట్ అయిన ఆయన ఆయన కూడా మనకి ఆద్యులు ఆరాధ్యులు. ఆయన సలహాలు సూచనల మేరకు ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా సభ్యులుగా చేర్చుదాం. అందరూ కలిసి సమిష్టిగా స సమిష్టి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి ఫలాలు అందుకుందాం. జర్నలిస్టులు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం వచ్చే నెలలో మార్చిలో ఉగాది సంబరాలు నిర్వహించుకుంటాం. ఏప్రిల్ మే నెలలో శ్రీనుబాబు గారి నాయకత్వంలో స్కాలర్షిప్స్ ఫస్ట్ టైం అంటే ఇంతకుముందు ఇచ్చాము, మళ్ళీ శ్రీనుబాబు గారి నాయకత్వంలో స్కాలర్షిప్స్ ప్రతి జర్నలిస్ట్ పిల్లలకు కూడా ఇవ్వాలని మనం నిర్ణయించాం. ఆ దిశగా ముందడుగులు వేస్తున్నాం. సో మన శ్రీనుబాబు గారి సహకారం మనకి ఎంతైనా అవసరం. మున్ముందు కూడా ఆయన నాయకత్వంలో మనంతా పనిచేస్తూ మంచి ఫల ఫలితాలు సాధించాలని ఈ సందర్భంగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.